తెలంగాణలో congress పార్టీని ముంచి ఐసీయూపై ఉన్న టీడీపీకి ప్రాణం పోస్తున్న రేవంత్ రెడ్డి తన గురువు చంద్రబాబుకు గురుదక్షిణగా తెలంగాణలో టీడీపీని పునఃస్థాపించేలా రేవంత్ రెడ్డి వ్యూహం. అందులో భాగంగా ఒరిజినల్ congress నాయకుల కేసులు, కుంభకోణాలను బయటకు తీసి congress నడ్డి విరిచేలా కుట్ర. తనను congress లో చేర్పించి ముఖ్యమంత్రి అయ్యేలా చేసిన చంద్రబాబుపై అపర భక్తి. ఓటుకు నోటు కేసుతో కరకట్టకు చంద్రబాబును పంపించిన కేసీఆర్, హరీష్ రావు వినాశనమే లక్ష్యం. టీడీపీని భూస్థాపితం చేసిన బీఆర్ఎస్ పార్టీపై అక్కసు. వీటన్నింటిలో భాగమే ఖమ్మం సభలో వ్యాఖ్యలు. రేవంత్ రెడ్డి సరికొత్త వ్యూహం ఏమిటో పూర్తి స్టోరీ ఇప్పుడు తెలుసుకుందాం. స్వరాష్ట్రంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత సమైక్యవాదులు తట్టాబుట్టా సర్దేసుకుని ఆంధ్ర ప్రాంతానికి వెళ్లిపోయారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా కిరికిరి పెట్టాలని చూసిన చంద్రబాబును నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ తన వ్యూహంతో కరకట్ట అవతలికి పారిపోయేలా చేశారు. సమైక్యాంధ్ర తెలుగు జాతి అనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా బీఆర్ఎస్ పార్టీ చేసింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్రానికి ఇబ్బందులు కలిగించే ఏ ఒక్క శక్తిని కూడా కేసీఆర్ ఉపేక్షించలేదు. దోపిడీ చేసే ప్రాంతేతరులను దూరం దాకా తరుముతాం, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాణంతోనే పాతర వేస్తాం అని కాళోజీ చెప్పినట్టు కేసీఆర్ దుష్టశక్తులను రాష్ట్ర సరిహద్దులను దాటించాడు. మొదటి నుంచి తెలంగాణకు తీవ్ర వివక్ష, అణచివేతకు పాల్పడిన చంద్రబాబును మళ్లీ రేవంత్ రెడ్డి తీసుకొచ్చే పని చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఇటీవల తరచూ రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు దానికి నిదర్శనంగా కనిపిస్తున్నాయి. తాజాగా ఖమ్మం పర్యటనలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తెలంగాణలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉండొద్దని కక్షగట్టి ఆ పార్టీ నాయకత్వాన్ని దెబ్బతీసిన కేసీఆర్ ను, బీఆర్ఎస్ పార్టీని 100 మీటర్ల గోతి తీసి పాతిపెట్టాలి, గ్రామాల్లో బీఆర్ఎస్ గద్దలు కూలాలి అని చేసిన వ్యాఖ్యలు చంద్రబాబుపై రేవంత్ రెడ్డికి ఉన్న అభిమానం, గురుభక్తి కనిపిస్తోంది. ఒక congress ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఎన్డీఏ కూటమిలో ఉన్న టీడీపీపై ప్రేమను ఒలకబోయడం విస్మయానికి గురిచేస్తోంది. ఈ వ్యాఖ్యలు చూస్తుంటే రేవంత్ రెడ్డిలో ఇంకా పచ్చరక్తం ప్రవహిస్తోందని, congress లో ఉన్న తెలుగుదేశంపై అతడికి ప్రేమాభిమానాలు తగ్గలేదని తెలుస్తోంది.
మొదట ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్లో పనిచేసిన రేవంత్ రెడ్డి తన రాజకీయ జీవితం మాత్రం బీఆర్ఎస్ పార్టీ నుంచే ప్రారంభించాడు. నాడు హరీష్ రావు వెంట కార్యకర్తగా హరీష్ రావు కారు ముందు డాన్స్లు చేసిన రేవంత్ రెడ్డి జెడ్పీటీసీ ఎన్నికల్లో నాటి టీఆర్ఎస్ ఇచ్చిన మద్దతుతో గెలిచాడు. అనంతరం ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి కొంత గుర్తింపు పొందాడు. ఆ తర్వాత తన స్వస్థలంలో సత్తా చాటలేని రేవంత్ రెడ్డి అక్కడి నుంచి పారిపోయి సుదూరాన ఉన్న కొడంగల్కు వచ్చి పోటీ చేసి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. 2018 ఎన్నికల్లో హరీష్ రావు దెబ్బకు కొడంగల్లో ఓడిపోయిన రేవంత్ రెడ్డి ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి టీపీసీసీ అధ్యక్షుడిగా ఎన్నికైన అనంతరం మల్కాజ్గిరి ఎంపీగా గెలిచాడు. తర్వాత జరిగిన పరిణామాలతో 2023లో congress కొద్దిపాటి ఓట్ల తేడాతో అధికారం చేజిక్కించుకోగా ఒరిజినల్ congress నాయకుల చేతకానితనం, రేవంత్ రెడ్డి లాబీయింగ్కు తోడు సుడి బాగా ఉండడంతో ముఖ్యమంత్రి స్థానాన్ని అధిష్ఠించాడు. సీఎం అయిన తర్వాత రేవంత్ రెడ్డి నిజస్వరూపం బయటపడింది. మొదటి 6 నెలలు బాగానే ఉన్న రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రంలో చంద్రబాబు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మారిపోయాడు. ఏపీ సీఎంగా చంద్రబాబు అవడం TDP కార్యకర్తల కన్నా రేవంత్ రెడ్డి ఎక్కువ సంతోషంగా ఫీల్ అయ్యాడు. తన గురువుకు అధికారం లభించడం, పొరుగు రాష్ట్రానికి తాను సీఎంగా ఉండడంతో రేవంత్ రెడ్డి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. అప్పటి నుంచి ఏపీకి అనుకూలంగా రేవంత్ రెడ్డి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. తెలంగాణకు మేలు చేసే నిర్ణయాలు కాకుండా ఏపీకి సానుకూల నిర్ణయాలు తీసుకుంటూ రేవంత్ రెడ్డి గురుభక్తి చాటుకుంటున్నాడు. అందులో భాగంగా ప్రభుత్వం చేపట్టిన నియామకాలు, పదవుల భర్తీలో చివరికి congress పార్టీ పదవుల్లో కూడా ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారికి అవకాశాలిచ్చాడు. తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేసిన అధికారులను తీసుకొచ్చి తెలంగాణ ప్రభుత్వంలో నియమించాడు. ఇన్నాళ్లు పాలనాపరంగా ప్రభుత్వ నిర్ణయాల్లో అందరికీ తెలియకుండా చంద్రబాబుకు మద్దతు తెలిపిన రేవంత్ రెడ్డి ఇప్పుడు బాహాటంగానే మద్దతు ప్రకటిస్తున్నాడు. ఖమ్మం సభలో చేసిన వ్యాఖ్యలే నిదర్శనంగా మారాయి. గతంలో చాలా ప్రెస్ మీట్లలో కూడా హైదరాబాద్ను చంద్రబాబు అభివృద్ధి చేశాడని చెప్పిన రేవంత్ రెడ్డి 10 ఏళ్లుగా కేసీఆర్ చేసిన అభివృద్ధి మాత్రం ప్రస్తావించడం లేదు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను చూస్తుంటే తన బాధల్లా తెలంగాణలో TDP లేకపోవడం, కూకటి వేళ్లతో సహా టీడీపీని భూస్థాపితం చేసిన కేసీఆర్ పై రేవంత్ రెడ్డి అక్కసు వెళ్లగక్కుతున్నాడు. ఎమ్మెల్యేను కొనుగోలు చేస్తూ 50 లక్షలతో రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడడంతోనే తన గురువు చంద్రబాబు ఏపీకి పరిమితమయ్యాడని, కేసీఆర్ తనను అరెస్ట్ చేయించడం, ఆ తర్వాత TDP నామరూపాలు లేకుండా పోవడాన్ని రేవంత్ రెడ్డి తరచూ గుర్తు చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. అసలు అది జరగకుంటే తెలంగాణలో TDP బలంగా ఉండే పరిస్థితి ఉండేదని రేవంత్ రెడ్డి మదిలో ఉంది. తన గురువు చంద్రబాబును ఇబ్బంది పెట్టిన కేసీఆర్ను, బీఆర్ఎస్ పార్టీని బొందపెట్టాలని, గ్రామాల్లో గులాబీ పార్టీ జెండా దిమ్మెలను కూల్చేయాలని రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు.
టీడీపీని ఇంతలా వెనకేసుకుని రావడం వెనుక మరో విషయం ఉంది. అసలు రేవంత్ రెడ్డిని congress పార్టీలోకి పంపించింది చంద్రబాబే కదా. అతడికి టీపీసీసీ అధ్యక్ష పదవి దక్కేలా చేసింది చంద్రబాబే. మూటలు పంపడం, లాబింగ్ చేయించడంలో దిట్ట అయిన చంద్రబాబు congress లో రేవంత్ రెడ్డికి అన్ని సదుపాయాలు కల్పించాడు. చంద్రబాబు అండతో congress లో రేవంత్ రెడ్డి ఎదిగాడు. అంతేకాదు, congress పార్టీ 2023 ఎన్నికల్లో గెలవడంలో కూడా చంద్రబాబు పాత్ర ఉంది. ఎందుకంటే ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ నిలబడలేదు. తెలంగాణ నాయకత్వం పోటీ చేస్తామని చెప్పినా కూడా చంద్రబాబు వద్దని చెప్పి పరోక్షంగా congress కు మద్దతిచ్చి అనైతిక మద్దతు ఇచ్చాడు. అంతెందుకు, ఎన్నికల ప్రచారంలో బహిరంగంగానే తెలుగుదేశం పార్టీ జెండాలు రేవంత్ రెడ్డి ప్రచారంలో కనిపించాయి. ఖమ్మం జిల్లాలో నిస్సిగ్గుగా తెలుగుదేశం పార్టీ బహిరంగంగానే congress పార్టీకి మద్దతు తెలిపింది. అలా ప్రచారంలోకి చంద్రబాబే పంపించారు. అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీ సాధించిన మెజార్టీలో ఒక 3% TDP ఓటు బ్యాంకు కూడా ఉంది. ఇక ఆ తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేలా చంద్రబాబు మంతనాలు, వ్యూహం, డబ్బుల మూటలు, లాబీయింగ్ చేయించారని ఒరిజినల్ congress నాయకులు చెబుతున్నారు. ఇంతలా తనకు సహాయం చేసిన చంద్రబాబు టీడీపీని మళ్లీ తెలంగాణలోకి తీసుకురావడమే రేవంత్ రెడ్డి వ్యూహంగా కనిపిస్తోంది. ప్రస్తుతం ఉంటున్న congress పార్టీని ముంచేసి తెలుగుదేశం పార్టీని మళ్లీ తెలంగాణలో ఎంట్రీ ఇచ్చేలా రాజకీయం నడిపిస్తున్నాడని అర్థమవుతోంది.